YNC NEWS కి స్వాగతం. భావి భారత పౌరుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో గురువారం అమలాపురం కలెక్టరేట్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ప్రభుత్వ మండల పరిషత్, జిల్లా పరిషత్ రెసిడెన్షియల్ సోషల్ వెల్ఫేర్ ప్రాథమిక ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ ఉత్తమ సేవలు అందించిన నలభై రెండు మంది ఉపాధ్యాయుల్ని ఘనంగా సత్కరించారు. జిల్లాలో ఈ సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులందరినీ అభినందించారు. ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమలాపురం మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి సత్యనాగేంద్ర మణి, ఎంపీపీ గుడిపూడి భాగ్యలక్ష్మి, జెడ్పీటీసీలు హరిరామ్ గోపాల్, సంపత్ కుమార్, డీఈఓ కమలకుమారి, సమగ్ర శిక్ష assistant project coordinator M Madhusudan Rao, జిల్లా విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
టైప్ చేసుకోండి. అందిస్తున్న శుభ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలా వెంటూరు ఈ సందర్భంగా వారి యొక్క
సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి, ఇలా చూడండి సార్.
వారి పుష్పమాలను పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం. వారు ఒకే మాట చెప్పారు. రాకుర్తి వారిపాలెం కొత్తపేట మండల ఉపాధ్యాయులు, ఐపోలవరం మండలం జీవేపురంలో పనిచేస్తారు. వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మండల బెస్ట్ టీచర్ గారికి చాలా ఉత్తవరం మండలం జంగావారి పాఠశాల ఎంపీపీ సెకండరీ గ్రేడ్ టీచర్ గా పనిచేస్తూ ఉన్నారు. మంచి ఉత్తమ ఉపాధ్యాయులు, మండల స్థాయిలో అనేక అవార్డులు వారు పొందడం జరిగింది. వారికి స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత కావాల్సిందిగా కోరుతున్నాం సురేష్ గారు మేడం. అదేవిధంగా గౌరవ thank you thank you sir. మా యొక్క అమూల్యమైన కానుక Academic assistant project coordinator Shri additional project coordinator Samagra Shiksha Shri Madhusudan Rao గారికి మా యొక్క అమూల్య మేడం ఇష్టమైన మా ఆత్మీయ సహోదరిని మా కోనసీమ వస్తే విలువైన సమయం ఆసన.
It's a very crucial, like November twenty sixth వస్తుందండి మనకి, సో కాన్స్టిట్యూషన్ డే. సో అలాంటి కొన్ని డేస్లో I would request D E O and all other M E Os, మీరు కొన్ని ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కావచ్చు, debates, so on exactly what is constitution, what is our society, మన Hierarchy ఎలా ఉంది, అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ ఎలా ఉంది, పొలిటికల్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఈ ఇష్యూస్ మీద at least eighth, ninth and tenth class పిల్లలకి just we need to organize such events such that they know exactly the political architecture of our state, మన స్టేట్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, what is the difference between us and other countries. So ఇలాంటి బేసిక్ అడ్మినిస్ట్రేటివ్ హైరార్కీ తెలుసుకోవాలంటే ఇలాంటి debates and essay writing competitions డెఫినెట్గా they will help them out. So I would request, so we'll schedule a plan for it along with D E O and all the concerned. So దాంట్లో మీరు you have to make your students involve in such activities such that at least వాళ్ళకి by tenth class they come out of the school, they know exactly the what is local body అంటే ఏంటి, so what is an administration, so what is a political architecture, మనం ఎందుకు first past the post system follow అవుతాం ఎలక్షన్స్లో, సో మనకి యూఎస్కి ప్రెసిడెన్షియల్ సిస్టమ్కి డిఫరెన్స్ ఏంటి. సో ఈ బేసిక్ డిఫరెన్స్ అనేది టెన్త్ క్లాస్లో రావాలి. So then only they can actually appreciate the aspects what is happening in society. Without these
మనం జడ్జ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఆ రకంగా ఈ సోయ మనకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను ఎమ్మెల్సీగా పరిచయం చేసిన నలభై ఏళ్ళు నేను ఉపాధ్యాయుని మొదట నేను మొదట నేను ఉపాధ్యాయుని, నెక్స్ట్ రెండు యాజిటేటర్ ఆర్గనైజేషన్, మూడు ఎమ్మెల్సీ. ఈ మూడింటిలో ఎమ్మెల్సీ పదవి అనేది నాకు నాకు సరిపడనటువంటి లేబుల్. నా మొదటి లేబుల్ టీచర్. టీచర్గానే గర్వపడతాను గర్వపడతా అది పరిస్థితి. ఆ will power ఇప్పటికీ ఎమ్మెల్సీ ఉన్నా ఎందుకు పోయి పాఠాలు చెప్తానంటే అందుకు అందుకు ఉన్నటువంటి గొప్ప గొప్ప మహా ఉపాధ్యాయులు అనేక మంది ఈ బడి చదువులు ఇచ్చినటువంటి జ్ఞానంతో మొత్తం సమాజాన్ని మార్చాలనేటువంటి పద్ధతిలో వాళ్ళు సంస్కర్తలైనారు, రాజకీయ నాయకులైనారు, కొంతమంది రాజ్యాంగవేత్తలైనారు, తత్వవేత్తలైనారు, ప్రజా ఉద్యమ ఆందోళనకారులైనారు, విప్లవ గురువులైన వాళ్ళు ఉన్నారు.
డిమ్ అవుతుందంటే
సమాజాన్ని రాడికల్ చేయాలనేటువంటి పద్ధతిలో ఈ బడి నుంచి తయారైనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరికి రోల్ మోడల్, ఏ భావజాలానికి రోల్ మోడల్, రాజ్యాంగ భావజాలానికి రోల్ మోడల్, అభ్యుదయ దృక్పథానికి రోల్ మోడల్ ఉన్నామా? గొప్ప గొప్ప రచయితల దృక్పథానికి మనం రోల్ మోడల్ ఉన్నామా? సావిత్రిబాయి ఫులేనా?
First of all, my best wishes to all for Teachers Day. అక్కడ అందరూ జిల్లాలో ఉన్న రఫ్లీ ఒక సిక్స్ థౌజండ్ టీచర్స్ ఉన్నారు. సో అందులో అట్లీస్ట్ ఒక three hundred to four hundred teachers వచ్చారు and all the dignitaries on the dais. First initial I will take a couple of minutes only. So first of all, I want to just say that the importance of this sector, education sector, and teachers యొక్క importance in that sector.
నాకు ఇటు రా.
So So మనకి ఉన్న total whatever you have resources, so అందులో ప్రాక్టికల్గా డివైడ్ చేసుకుంటే there only two types, physical and social, right? So physical infrastructures అంటే it comes everything, natural resources కావచ్చు, అన్నీ కావచ్చు. Second one is social, so human beings. So human బీయింగ్స్లో there are only two sectors which directly deal with health. First one is health, second one is education. So health and education ఈ రెండు sectors deal directly with the social social infra which we have. మామూలుగా మనకి సోషల్ ఇన్ఫ్రా అంటే ఏమంటాం మనం? Physical human beings. So human బీయింగ్స్తో deal చేసే రెండు సెక్టార్స్లో ప్రైమరీగా డీల్ చేసేది health and education sector. So health and education సెక్టార్లో if at all health sector బాగా పనిచేస్తుందంటే ఒక వన్ ఇయర్లో, టూ ఇయర్స్లో, ఫైవ్ ఇయర్స్లో తేడా తెలుస్తుంది.